హలో అందరు ఎలా ఉన్నారు? నేను మీ సావిత్రి. ఈరోజు వీడియో ఏంటంటే సొరకాయ curry చేసేద్దామా?
సొరకాయ curry కోసం లేత సొరకాయ అనేది తీసుకొని ముందుగా తీసుకొని క్లీన్ చేసుకోండి. ఒక విషయం చెప్పాలంటే బ్యాచిలర్కి ఈ curry అయితే మస్తు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది మెయిన్గా బ్యాచిలర్ కోసమే ఈ వీడియో, తప్పకుండా చూడండి. ఇంకా సొరకాయ curry కోసం టమాటా అండ్ ఆనియన్ సన్నగా కోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం అంటే కొంచెమే ఓన్లీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పెట్టుకొని ఇంకా తాలింగింజలు అయితే పెట్టుకోండి. అది కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు అందులో ఆనియన్ వేయండి. ఇంకా ఆనియన్ మగ్గే వరకు మనం ఒక విషయం చెప్పుకుందామా? సొరకాయ curry నేను చేసింది చూసిన తర్వాత సొరకాయ curry నచ్చని వాళ్ళు కూడా ఈ కర్రీని ఇష్టపడి తింటారనమాట. ఇంకా ప్రాసెస్ ఏంటంటే ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు సొరకాయ వేసుకొని వాటిని ఓ 2 మినిట్స్ అలా స్టవ్ ఆన్లో ఉంచి సిమ్లో పెట్టి కొంచెం మూత పెట్టి అలాగే ఉంచేయాలన్నమాట. తర్వాత అది కూడా కొంచెం మగ్గినప్పుడు టమాటా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ టమాటా మగ్గిన తర్వాత ఆ మూత ఓపెన్ చేసుకొని పసుపు, కారం, ఇంకా ధనియాల పొడి వేసుకొని 5 మినిట్స్ కలుపుకొని ఇంకా దించేయడమే. సాల్ట్ చూసుకొని curry అయితే టేస్ట్ మామూలుగా ఉండదు. నా లాస్ట్లో పిక్కులు నేను మసాలా వేసేది పోయింది. ఈ curry కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.